నెల్లూరు జిల్లాలో Raj News క్యాలెండర్ను తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర యాదవ్ ఆవిష్కరించారు. నిజాలను నిర్భయంగా వెలుగులోకి తెచ్చే Raj News యాజమాన్యానికి, సిబ్బందికి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు బీదా. ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు వెలుగులోకి తెస్తూ ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకొచ్చి పరిష్కారం చూపుతున్న Raj News కుటుంబాన్ని బీదా రవిచంద్ర అభినందించారు.
న్యూస్ ద్వారా తెలుగు ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకుని వస్తూ నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి Raj News ఛానల్ యాజమాన్యానికి, సిబ్బందికి అందరికి కూడా ప్రత్యేకంగా ఈ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ప్రజల వాణి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి ఈ ఛానల్.